నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా ప్రవాసుల కోసం కొత్త చట్టాన్ని తీసుకుని వచ్చింది. వివరాల్లోకి వెళితే, సౌదీలోని ప్రవాసులు రియల్ ఎస్టేట్ యాజమాన్యాన్ని నియంత్రించే తన కొత్త చట్టం పూర్తి వివరాలను సౌదీ అరేబియా అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు అధికారిక గెజిట్ ప్రచురణ నుంచి నూట ఎనభై రోజుల తర్వాత అమల్లోకి ఈ యొక్క కొత్త చట్టం రానుంది. కొత్త వ్యవస్థ సౌదీయేతరులు, ప్రవాసులు మరియు వ్యక్తులు కావచ్చు, కంపెనీలు కావచ్చు, లాభాపేక్ష లేని సంస్థలతో సహా ఆస్తిని కలిగి ఉండటానికి లేదా రియల్ ఎస్టేట్ పైన ఇతర ఇతర రియల్ హక్కులను పొందే హక్కును మంజూరు చేస్తూ ఉంది. ఈ హక్కులలో వినియోగ హక్కు, లీజు హోల్డ్, ఇతర రియల్ ఎస్టేట్ మార్పులు ఉన్నాయి. కొత్త నియంత్రణ చట్టం అమల్లోకి రాకముందు సౌదీయేతరులకు, ప్రవాసులకు చట్టబద్ధంగా స్థాపించబడిన అన్ని రియల్ ఎస్టేట్ హక్కులను చట్టం పరిరక్షిస్తూ ఉంది. సౌదీ అరేబియాలో చట్టబద్ధంగా నివసిస్తూ ఉన్న విదేశీయులు ఎవరైతే ఉన్నారో వ్యక్తిగత గృహ ప్రయోజనాల కోసం ఒక నివాస ఆస్తిని కలిగి ఉండొచ్చు, అంటే ఒక ఇంటిని కలిగి ఉండొచ్చు. ఇది మక్కా, మదీనా ప్రాంతాలకు వర్తించదు. ఈ నిబంధనల్లో కార్పొరేట్ యాజమాన్యం కోసం నిబంధనలు కూడా ఉన్నాయి. విదేశీ వాటాదారులతో కూడిన లిస్టెడ్ కాని కంపెనీలు, అలాగే పెట్టుబడి నిధులు, లైసెన్సు పొందిన ప్రత్యేక ప్రయోజన సంస్థలు మక్కా, మదీనాతో సహా సౌదీ అంతటా రియల్ ఎస్టేట్ కొనుగోలు చేయడానికి అనుమతించనున్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే సౌదీయేతర లావాదేవీలకు ఐదు శాతం వరకు రియల్ ఎస్టేట్ బదిలీ రుజువు అమల్లోకి రానుంది. ఎవరైనా ఉల్లంఘనలకు పాల్పడితే పది మిలియన్ల సౌదీ రియాల్స్ వరకు జరిమానా విధించాలని చెప్పేసి ప్రతిపాదించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.